Good afternoon all of you. రాబోయే కాలానికి కాబోయే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉపాధ్యాయ మిత్రకి శుభ మధ్యాహ్నం మిత్రమా. So welcome to Venkat sir online classes. ఇటీవల కాలంలో మన యొక్క మిత్రులు మన ఇంటెన్సివ్ డిఎస్సి దీక్ష ఇంటెన్సివ్ మెంటర్షిప్ కోర్సులో ఏర్పాటు చేసిన షెడ్యూల్ ప్రకారంగా, సార్ మాకు ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి first year second year text బుక్లో సెకండ్ ఇయర్ టెక్స్ట్ బుక్ సంబంధించిన సమాచారంపై కొంచెం క్లారిటీ ఇవ్వండి అని చెప్పేసి అన్నారు. అయితే డిఎస్సి సిలబస్లో ఉన్న టాపిక్స్ మిత్రమా, ఆరో తరగతి నుంచి పదవ తరగతి వరకు ఉన్న టాపిక్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించిన లింక్ టాపిక్స్ని తెలంగాణ మిత్రులు ఇంటర్మీడియట్లో చదువుకోవాలి. AP మిత్రులకు డిఎస్సిలో కంప్లీట్గా కూడా ఇంటర్మీడియట్ ఉన్నది ఉన్నట్టుగా ఇండెక్స్ని డిఎస్సి సిలబస్లో పొందుపరిచారు. కానీ మొన్న రీసెంట్గా గత డిఎస్సిలో అడిగినటువంటి ప్రశ్నల యొక్క సరళి గమనించినట్లయితే కేవలం ఒక పద్దెనిమిది, ఇరవై రెండు, రిమైనింగ్ ఇరవై ప్రశ్నలు మాత్రమే అడగడం జరిగింది. అంటే కేవలం ఒక twenty to twenty five percent మాత్రమే వెయిటేజ్ వర్తించింది ఇంటర్మీడియట్కి. సో ఇక్కడ గమనించినట్లయితే మనం ఈ యొక్క AP మిత్రులకి టెన్త్ క్లాస్ వరకు ఉన్నటువంటి ఎన్సీఈఆర్టీ బేస్డ్ న్యూ టెక్స్ట్ బుక్లో భాగంగా హిస్టరీకి సంబంధించినంత వరకు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో ఇక్కడ కనిపిస్తున్నటువంటి మన యొక్క ఇండెక్స్ లోపల తొలికాలపు మానవ చరిత్ర, ప్రపంచ మా ప్రాచీన నాగరికత, మెసొపొటేమియా నాగరికతకు సంబంధించిన అంశాలు, ఖండాంతర్గత ఖ్యాతినర్జించిన రోమన్ సామ్రాజ్యము, భూఖండ మధ్య ప్రాంత ఇస్లాం సామ్రాజ్యము, సంచార జాతి సామ్రాజ్యాలు, మంగోలులు, చెంగీస్ ఖాన్, ఈ ఐరోపాలో భూస్వామ్య పద్ధతి. ఈ ఆరు పై చాప్టర్స్ ఏవైతున్నాయో ఇక్కడి వరకు మిత్రమా మనకి స్కూల్ టెక్స్ట్ బుక్స్లో ఉన్న లింక్ టాపిక్స్కి చాలా తక్కువ మొత్తంలో లింక్ అయి ఉంటుంది. రిమైనింగ్ డిఎస్సి సిలబస్ షీట్లో ఉన్న టాపిక్స్లో భాగంగా మనకి ఆధునిక యుగారంభము, ఫ్రెంచ్ విప్లవం ప్రీవియస్ డిఎస్సిలో అడిగిన ప్రశ్న, టెట్లో అడిగిన ప్రశ్న, పారిశ్రామిక విప్లవం నుంచి ప్రీవియస్ కాలంలో అడిగిన ప్రశ్న, జర్మనీ ఏకీకరణ, ఇటలీ ఏకీకరణ సంబంధించి ప్రీవియస్ ప్రశ్న నుంచి ప్రశ్నలు వచ్చినవి ప్రీవియస్ టెట్ డిఎస్సిలో. చెదిరిన స్థానిక సంస్థలు అనేవి టెన్త్ క్లాస్ వరకు మనకు ఉన్నటువంటి సమస్య టాపిక్స్లో భాగంగా లింక్ అవుతూ ఉంటుంది. ఈ యొక్క ముఖ్యంగా ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు అనే ఈ ఐదు చాప్టర్లని తప్పకుండా చూడాలి మిత్రమా. ఇందులోకి ఎక్కువ ప్రశ్నలు లేవనెత్తినట్టు సమాచారం ఉంది. ఈ సమాచారం చదువుతుంటే మనకు నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్లో ఉన్న హిస్టరీ టాపిక్స్ కూడా మళ్ళీ రివిజన్ అవుతూ ఉంటాయి. కాబట్టి మీరు కంగారు పడద్దు. ఆరు నుంచి పదవ తరగతి వరకు ఉన్న స్కూల్ టెక్స్ట్ బుక్స్ టాపిక్స్ని మీరు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు మీకు లింక్ అవుతూ రివిజన్ అవుతుంది సోషల్ కంటెంట్ విషయంలో. ఇక మెథడాలజీ, పిఐకి సంబంధించిన అంశాల దృష్ట్యా మీరు చదివేటప్పుడు తప్పకుండా భయపడకుండా మ్యాక్సిమం వీలైనంత వరకు రోజుకు ఒక సమాచారం, రోజు కొంత సమాచారం రిసీవ్ చేసుకునే ప్రయత్నం చేయండి. ఇక మన వెంకట్ సార్ ఆన్లైన్ క్లాస్ యాప్లో మీకు ఇంటెన్సివ్ దీక్ష కోర్స్ ఏదైతుందో ఆ కోర్స్ పైన AP మిత్రులకి, తెలంగాణ మిత్రులకి కంప్లీట్ షెడ్యూల్ ప్రకారంగా ఎగ్జామ్స్ కండక్ట్ చేసుకుంటూ పోతున్నాం మిత్రమా. నోటిఫికేషన్ ఎప్పుడు వస్తుందనే విషయాన్ని పక్కన పెట్టి వచ్చే నోటిఫికేషన్లో ఒక పోస్ట్ ఉన్నా అది నేను సాధించే విధంగా సిద్ధమవుతాను అనే ఒక ప్రధానమైన దృక్పథాన్ని ఏర్పాటు చేసుకుని సిద్ధమయ్యే ప్రయత్నం మిత్రమా. నోటిఫికేషన్ తప్పకుండా మనకి ఈ బడ్జెట్ సమావేశాన్ని ఆధారంగా చేసుకుని తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా మన ముందు కార్యాచరణ ఉంటుందనే విషయం అధికారికంగా తెలుస్తున్న సమాచారం. కాబట్టి నోటిఫికేషన్ వచ్చేటప్పటి వరకు మీరు తప్పకుండా చదవండి. ఏమైనా పార్ట్ టైం జాబ్ చేసే మిత్రులైతే వీలైనంత వరకు రోజుకు రెండు గంటలు నాలుగు గంటలు చదివి నోటిఫికేషన్ వచ్చినాక పూర్తి చదివే ప్రయత్నం చేయండి. Thank you మిత్రమా. ఫ్రీ క్లాసెస్ డెమో కోసం యాప్ డౌన్లోడ్ చేసుకోండి. Thank you, thank you so much.